Hi friends, good morning. అత్తగారింటి కాడ ఉన్నాం. ఎదురు నీకు లేదులే. కళ్ళు, మటను, చికెను, చేపలు మొత్తం రచ్చ. ఇప్పుడు మా ఆమె ఏం చేస్తుంది చూపిస్తారంటే. హాయ్ శ్రీకళ గారు, how are you?
బాగాలేదు, చేతులు ఖాళీలు.
చేతులు ఖాళీలు అంట. ఏం చేస్తున్నారు? నా కోసం కొత్త అల్లుడు వచ్చిందని నా కోసం కొంచెం చెప్పే వీడియో కోసం అన్నా.
నీకోసం కాదు, నీకోసం కాదు, నిజం చెప్పాలి, అబద్ధం చెప్పాలి. నా ముగ్గురు కొడుకుల కోసం చేస్తున్నా.
ఫ్రెండ్స్, ఒక్కడుకా దేనికి ఎంత ఇప్పుడు ఎండాకాలం వానాకాలం వచ్చిందిలే.
ముగ్గురు పిల్లగాళ్ళకి స్కూల్లో స్నాక్స్.
ఓహో, పిల్లగాళ్ళకి స్నాక్స్ రెడీ చేస్తున్నారా? ఏది బడికి బళ్ళు పెట్టే టైం అవుతుంది కదా, దానికోసం ఇక్కడ రెడీ చేసుకొని వెళ్ళి అక్కడ పెట్టిద్ది అన్నమాట, అంతేనా? వీళ్ళ చెల్లె కొడుకులు ఇద్దరికి, మా కొడుకు ఒకడు, వాళ్ళ చెల్లెళ్ళు వస్తున్నారు, మా బామ్మద్దు వస్తున్నారు. మొత్తం సాయంత్రం అంత్యాక్షరి ఆడాలి. నైటు కళ్ళు తెచ్చుకుంటాం, కళ్ళు తాక్కుంటా అంత్యాక్షరి ఆడాలి, అంత్యాక్షరి తర్వాత డాన్సులు చేయాలా, అన్ని పెద్ద పెద్ద ప్రోగ్రాం పెడుతున్నా. ఎట్లుంటుందో తెలియదు. రెండు కళాయిలు పెట్టి నేను లేచిన కాడ నుంచి ఒకటే చేస్తుందమ్మా, ఒకటే చేస్తుందమ్మా. రాత్రి మటన్ తెచ్చారు కేజీ, కళ్ళు తెచ్చారు. ఆ వీడియో నీకు పెట్టలా. తాగిన కళ్ళు అయితే ఫ్రెండ్స్ మంచిగా ఫ్రీ మోషన్ అయింది.
ఆయన ఊగిన
తాగినాం, తాగినాం, ఊగి ఊగుదాం. ఫ్రెండ్స్ మాట్లాడు మా సబ్స్క్రైబర్స్తో. అందరూ మరి సెలవులకు పోయారా? మా పిల్లగాడు పాపం ఇటు పోయిండు, వాడు పొద్దున్న లేడు, సిరిపురం వస్తే అటే అన్నయ్య ఇంటికి పోయిండు.
అన్నయ్య ఇంట్లో ఉండు.
ఇక్కడ అసలు వాతావరణం చాలా చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పల్లెటూరు ఎలా ఉంటుందంటే పచ్చగా, బ్లూగా, ఎల్లోగా, లేకపోతే ఏం ఎట్లా నేను చెప్తా ఇప్పుడు ఇదే వాతావరణం. మా అత్తగారికి లేరు, కరువు పనికి పోయారు. అబ్బో జై శ్రీరామ్. ఆ సాయంత్రంగా నా బండి చూడండి ఎడబెట్టాను చూడండి, వాతావరణం చూపిస్తుంది చూడండి. ఇగో ఇది దబ్బకాయ చెట్లు ఫ్రెండ్స్, ఇవి దబ్బకాయ చెట్లు, దబ్బకాయ చెట్లు అంటున్నారు. మరి ఇది దేనికి వాడుతున్నారు నాకు తెలియదు దబ్బకాయలు. తర్వాత అత్తగారింట్లో ఇగో ఈ దానిమ్మకాయ చెట్లు, ఈ దానిమ్మకాయ చెట్లు. మరియు ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇక్కడ చూడండి ఎట్టుందో. బా, ఇది వెనకడ గాబు, ముంగల గాబు. మా బామ్మది కూడా అప్పుడు కూర వేసింది పొద్దున్నే. ఈ అరటి చెట్లు చూడండి, ఇగో బాయి. ఇక్కడ నాగార్జున సాగర్ ఎడమ కాల చేను ఫోన్ బావిలో పడాను. నీళ్ళు పైనే ఉన్నాయి ఫ్రెండ్స్, పైనే మల్లె పూలు, జామక చెట్లు, చింత చెట్లు, అరటి చెట్లు. ఎంత బాగా చేస్తుందో మా అత్త. హాయ్ చెప్పు, హాయ్. ఇగో ఈ అమ్మాయి పక్కింటి అమ్మాయి, చాలా అందంగా ఉంటుంది. హాయ్ చెప్పు. చూడు కెమెరా అంటే ఎట్లా దడుచుకుంటుందో. కళ మొత్తానికైతే సాధించింది. ఇక నెక్స్ట్ ఏంటి కళ?
మస్తు గిన్నెలు తోమాలి, అన్నం వండాలి, కూర వండాలి.
అన్నం వండాలా, కూర వండాలా? ఏం కూర? పట్నా? ఏ మళ్ళీ పట్టేంది నిన్నగా రాత్రి పట్టమా?
నేను తినలేక నా బాగా ఉంది.
మా అమ్మో నా వల్ల కాదు కదా, నాకు పచ్చిమిరపకాయలు పచ్చి నాకు మటన్ చికాకు పడుతుంది, నాకు వద్దు మటను.
నిన్ను ఎవరు తెమ్మన్నారు ఇప్పుడు? నేను ఎవరు తెమ్మని బలవంతం పెట్టలే.
అమ్మాయి మేకలు, మేకలు ఎంత అమ్మాయి? ఒక్కో మేక, మేకలు బలైపోతున్నాయి ఫ్రెండ్స్. రోడ్డు చూడండి ఎట్టుందో, ప్రశాంతంగా ఉంది రోడ్డు. ఎదురు నీకు లేదులే దా.